ఇక్కడ కనిపిస్తుంది Honda Activa స్కూటీ. ఈ స్కూటీ యొక్క కస్టమర్ రీసెంట్ గా సెకండ్ హ్యాండిల్ లో 10Kకి ఈ వెహికల్ అయితే తీసుకున్నాడంట. ఈ వెహికల్ తీసుకుని అలానే వైజాగ్ చిన్న పని ఉండి వైజాగ్ వెళ్తుండగా మధ్య తోవలన అయితే ఇంజిన్ సీజ్ అయిపోయింది. ఈ కస్టమర్ ఈ వెహికల్ తీసుకుని 10 days అవుతుంది. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇంజిన్ ఆయిల్ ఉందో లేదో కూడా చెక్ చేయించుకోకుండా అలానే యూజ్ చేయడం వల్ల ఇంజిన్ లో కనెక్టింగ్ రాడ్ పట్టేసి ఇంజిన్ అనేది సీజ్ అయిపోయింది. ఈ వెహికల్ కి మనం ఫుల్ ఇంజిన్ ఓపెన్ చేసి దీని యొక్క కనెక్టింగ్ రాడ్, హెడ్, బోరు ఇవన్నీ Work షాప్ తీసుకెళ్లి చేయించి తీసుకురావడం అయితే జరిగింది. అండ్ అలానే ఈ వెహికల్ యొక్క ఇంజిన్ చెక్కలు, ఇంజిన్ లో ఉన్న సామాన్లు మొత్తం పెట్రోల్ తో నీట్ గా క్లీన్ చేసి సైడ్ అయితే పెట్టుకున్నాం. ఈ యాక్టివా స్కూటీకి ఫుల్ ఇంజిన్ చేస్తే ఏ స్పేర్స్ యూజ్ చేస్తామో వీడియోలో అయితే చూడండి. అన్ని సామాన్లు నీట్ గా తెచ్చుకొని దీని యొక్క ఫుల్ ఇంజిన్ అయితే ఫిట్ చేసాం. ఈ స్కూటీకి క్లచ్ కూడా డ్యామేజ్ ఉన్నాయి. మన పెద్ద వెహికల్ కి క్లచ్ ప్లేట్లు ఎలాగో ఈ స్కూటీకి క్లచ్, క్లచ్ బెల్ అలాగా దీనికి క్లచ్ అయితే రీప్లేస్మెంట్ అయితే చేసాం. టోటల్ గా ఈ వెహికల్ కి ఇంజిన్ సైడ్ Work మొత్తం నీట్ అండ్ క్లీన్ గా చేసి ఫుల్ జనరల్ చెకప్ చేసి వెహికల్ అయితే స్టార్ట్ చేసాం. ఒకసారి దీని ఇంజిన్ సౌండ్ అయితే వినండి. టోటల్గా ఫుల్ బాడీ వాష్ చేసి కస్టమర్కి అయితే వెహికల్ని హ్యాండ్ ఓవర్ చేసాం. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ షేర్ చేయండి.